మనోడు? ఏం తెలియదు, పోతాడట చూస్తాడట. ఎందుకు? కందుకూరులో మనం చేసే లొల్లి దేశంకు తెలియద్దు, ఏదన్నా చేసి రైతుల లొల్లి ప్రపంచానికి తెలియద్దు, రాహుల్ గాంధీ చెవిలో పడద్దు. ఇది ఆయన బాధ. కుర్సీ కాపాడుకోవాలి ఎట్లన్నా చేసి. ఒక్క రైతు రుణమాఫీ ఒకటే కాదు, ఎన్ని చెప్పిండు? రైతు బంధు కేసీఆర్ పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు. కేసీఆర్ భూమున్నోళ్ళకు పెద్దోళ్ళకి ఇస్తాడు, మల్లారెడ్డికి ఇస్తున్నాడు, సబితక్కకి ఇస్తున్నాడు, చిన్నోళ్ళకి ఇత్తలేడు, మల్లయ్యకి ఇత్తలేడు, ఇంకా వేరే వాళ్ళకి ఇత్తలేడు, గాళ్ళకి ఎందుకే ఇచ్చేది అని లొల్లి పెట్టిండు. మరి నేను అడుగుతున్నా ఇవాళ, నువ్వు అన్నావు రైతు కూలీలకు ఇస్తా అన్నావు, ఎంతమంది రైతు కూలీలకు ఇచ్చినావు ఈ పది నెలల్లో? రూపాయి ఇచ్చిండు ఎవరికన్నా? ఇచ్చిండు అయింది మీకు కందుకూరులో? రైతు కూలీలకు లేదు, కౌలు రైతులకు లేదు, వడ్లకు బోనస్ ఇస్తా అని చెప్పిండు. నాకు తెలియక అడుగుతా, మీకు కందుకూరులో చెప్పాలి. ఆ రోజు మేనిఫెస్టోలో ఏం పెట్టిండు కాంగ్రెస్ మేనిఫెస్టోలో? ఇగో ఎంఎస్పి పంతొమ్మిది వందల ఎనభై మూడు, దానికి అదనంగా ఐదు వందల రూపాయలు కలిపితే రెండు వేల నాలుగు వందల ఎనభై మూడు అని పెట్టిండు. ఇంకోటి ఏం పెట్టిండు? ఎంఎస్పి ఇరవై ఒక్క వందల ఎనభై మూడు, దానికి అదనంగా ఐదు వందలు అని పెట్టిండు. నాకు తెలియక అడుగుతా, పంతొమ్మిది వందల ఎనభై మూడు ఏం వడ్లది బోనసు? దొడ్డోడ్లదే కదా బోనస్ అని ఐదు వందలు అని చెప్పి పంతొమ్మిది వందల ఎనభై మూడు అని పెట్టిందేమో మేనిఫెస్టోలో దొడ్లు వడ్ల కోసం. ఇవాళ బోనస్ ఎవరికి ఇస్తా అంటుండు? సన్న వడ్లకి ఇస్తా అంటుండు. ఇగో ఇంతకంటే మోసం ఉంటుందా? అటు రైతులను బోనస్ పేరు మీద బోగస్ మాటలు చెప్పి మోసం చేసిండు, రుణమాఫీ అన్నాడు మోసం చేసిండు, రైతు బంధు పెంచుతా అన్నాడు, ఉన్న రైతు బంధుకే దిక్కు లేదు. ఇప్పుడే శేఖర్ రెడ్డి అన్న చెప్పిండు, జంగన్న చెప్పిండు, ఇగో మా రామరెడ్డి అన్న చెప్పిండు, ఆ వెంకటమ్మ తల్లి ఆమె చెప్పింది, ఇంకా చాలా మంది చెప్పిండు. ఉన్నది పోయింది, ఇక అన్ని పోయినాయి. అన్న వస్త్రం కోసం పోతే ఉన్న వస్త్రం పోయినట్టు మొత్తానికి అటు కాకుండా ఇటు కాకుండా ఇటు కాకుండా పోయింది మా పరిస్థితి అని బాధపడే పరిస్థితి వచ్చింది. కేవలం రైతులను మాత్రమే కాదు, రాష్ట్రంలోని ప్రతి వర్గాన్ని మోసం చేసిండు ముఖ్యమంత్రి. మా ఆడబిడ్డలకు చెప్పిండు, ఏం చెప్పిండు? ముసలోళ్ళకి చెప్పిండు, కేసీఆర్ ఇంట్లో ముసలవ్వ కన్నా ఇస్తున్నాడు, ముసలయ్య కన్నా ఇస్తున్నాడు, కేసీఆర్ రెండు వేలు ఇస్తుండు, నేను నాలుగు వేలు ఇస్తా, ఇద్దరికి ఇస్తా అని చెప్పిండు. ముసలోనికి ఇస్తా, ముసలామెకి ఇస్తా అని చెప్పిండు. చెప్పిండా లేదమ్మా? వస్తుందా నీకు పెన్షను? వస్తలేదా? పెన్షన్ లేదు, ముసలోనికి లేదు, ముసలవ్వకి లేదు, ఉన్న రెండు వేల దిక్కు లేదు. రెండు రెండు నెలలకు ఎగ్గొట్టిండు, అది కూడా జనవరి నెలకు కొట్టిండు, ఆగస్టు నెలకు కొట్టిండు. కోడళ్ళకి ఇస్తా అన్నాడు, ముసలోనికి ముసలవ్వకే కాదు కోడళ్ళకి ఇస్తా నెలకు రెండు వేల ఐదు వందలు అన్నాడు. కోడల పిల్లలు అందరికి వచ్చిందా? బతుకమ్మకు సీరియల్ వచ్చినాయా? మరి దసరాకు రైతు బంధు అయిందా? అసలు పండుగ పండుగ లెక్కున్నదా? గిట్లున్నది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మన చిట్టినాయుడు గారి తెలివి గిట్లున్నది. నేను మీకు చెప్పేది ఒకటే, మీకు చెప్పేది ఒకటే, దయచేసి ఆలోచన చేయండి. ఒకటి కాదు, రెండు కాదు, ఆరు గ్యారంటీలు నూరు రోజులు అన్నాడు, ఆరు నూరైనా అమలు చేస్తా అన్నాడు.
చార్ సో బీస్ హామీలు ఇచ్చిండు. ఇందిరమ్మ ఇండ్లు కడతా అంటే ఓట్లేసిండ్రు, ఉన్న ఇండ్లు గులగొడతా అంటే ఓట్లు వేయలే. ఇవాళ ఉన్న ఇండ్లు గులగొట్టే పని పెట్టుకున్నాడు. కొత్త ఇండ్లు దేవుడు ఎరుగు, కానీ ఉన్న ఇండ్లు గులగొట్టే చక్కర్లో పడ్డాడు. ఒక్క మాట దయచేసి మీరు ఆలోచించమని నేను కోరుతున్నా. ఒక్క మాట జాగ్రత్తగా ఆలోచించండి. మహేశ్వరం నియోజకవర్గంలో ఇలా revanth reddy గారి ప్రభుత్వం ఈ పది నెలలు ఏం సాధించింది కొత్తగా? ఏదన్నా ఒక్క విజయం, ఇక ఫలానా పని ఫలానా కార్యక్రమం ఒక్కటన్నున్నదా? ఏది లేదు. మరి కానీ రెండు జరుగుతున్నాయి. ఇలా మూసీనదట, మూసీని సుందరీకరిస్తా లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెడతా అంటుండు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రికి ఒక ఆడపిల్ల లగ్గమైతే తులం బంగారం ఇచ్చేందుకు పైసలు లేవట. మీకు కోడలి పిల్లలకి ఇస్తాను ఇస్తాన్న పైసలు నెలకు రెండు వేల ఐదు వందలు లేవట. ముసలోళ్ళకు పెన్షన్ పెంచుతందుకు పైసలు లేవట. రైతులకు రైతు బంధు ఖాతాలో ఇచ్చేందుకు పైసలు లేవట. రుణమాఫీ చేసేందుకు పైసలు లేవట. వీటికి పైసలు లేవట. వీటికి మాత్రం పేదోళ్ళకి ఇచ్చే కాడికి మాత్రం పైసలు లేవు. కానీ లక్షా యాభై వేల కోట్లు మాత్రం మూసీలో మాత్రం పోస్తారట. ఏమిటికి ఏమిటికి ఎరికేనా? ఇప్పుడు రైతు బంధు ఇచ్చిండు అనుకో, మీరు ఏమైనా కమిషన్ ఇస్తారా ఆయనకి? ఇయ్యరు కదా. పోనీ మీరు పెన్షన్ ఇచ్చిండు అనుకో, మీకు కమిషన్ ఇస్తారా? మీరు ఏమైనా ముఖ్యమంత్రికి? ఇయ్యరు. తులం బంగారం ఇచ్చినావు అనుకో, నువ్వేమైనా ఇస్తావు వాళ్ళకెళ్ళి? ఇయ్యవు. అదే మూసీలో లక్ష యాభై వేల కోట్లు వచ్చిండు అనుకో, ఒక ఇరవై ఐదు ముప్పై వేల కోట్లు మంచిగా దొబ్బాలే, ఢిల్లీకి మూటలు పంపాలి. ఒక గందుకు ఇలా మూసి పథకం పెట్టిండు. నేను అడుగుతున్నా, కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టిండు, కేసీఆర్ గారు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం తొంభై శాతం కట్టిండు. దేనికోసం కట్టిండు? బ్రహ్మాండంగా నీళ్లు ఇచ్చేటందుకు, మన ప్రాంతానికి నీళ్లు తెచ్చేటందుకు కట్టిండు. మరి మూసీతోని నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి, మూసీతోని ఎంతమంది ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇస్తావు? ఎంతమంది రైతులకు నీళ్ళు ఇస్తావు? అసలు సమాధానం ఉన్నదా నీ కాడ? ఏమీ లేదు. ఏందో సుందరీకరిస్తా, ఏందో చేస్తా, ఏందో చేస్తా, ఏందో చేస్తా అంటే తప్ప ఏం చేస్తాడో ఆయనకు కూడా తెలియదు. కేవలం కమిషన్ల పిచ్చి, కేవలం పైసలు దొబ్బేతందుకు పేదవాళ్ళకి ఇస్తేనేమో పైసలు రావు, అదే పెద్దవాళ్ళకి ఇచ్చి కాంట్రాక్టర్లకు ఇచ్చి బ్రహ్మాండంగా మూసీ పేరు మీద బ్యూటిఫికేషన్ కాదు లూటిఫికేషన్ చేస్తే ఆ పైసలతోని మళ్ళా కాంగ్రెస్ పార్టీకి పెద్దోళ్ళకు డబ్బులు పంపి కుర్సీ కాపాడుకోవాలన్న ఆలోచన తప్ప వేరేదేం లేదు.